భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 3 వన్డే మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు చక్కగా గెలిచి ట్రోఫీని అందుకుంది. అయితే కోహ్లీ, రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా లాంటి ఆటగాళ్లు లేనప్పటికీ కూడా చాలా చక్కని అద్భుతమైన ప్రదర్శనతో భారత జట్టు రాణించింది. అయితే ఇక దీనిపైన భారత మాజీ దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా చాలా భిన్నమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా దానిలో సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ సెంచరీ సంజు కెరియర్ని మార్చేస్తుంది. అతడికి ఎంతో ప్రతిభ ఉంది. కానీ ఇప్పటివరకు తన సత్తా ఏంటో నిరూపించే అవకాశం రాలేదు. మొత్తంగా ఈరోజు అతడు శతకం సాధించాడు. ఈ ఇన్నింగ్స్లో అతడు షాట్ల ఎంపిక చాలా బాగుంది. ఓపికగా మంచి బంతుల్ని గౌరవిస్తూ చెడ్డ బంతుల కోసం ఎదురు చూశాడు. ఈ ఇన్నింగ్స్ అతన్ని మరిన్ని అవకాశాలను దగ్గర చేస్తాయని నేను భావిస్తున్నా అంటూ గవాస్కర్ పేర్కొన్నాడు. గవాస్కర్ అనుకున్నట్టుగానే చాలామంది అభిమానులు కూడా అనుకుంటున్నారు. ఇక ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మూడో వన్డే మ్యాచ్ చూసిన తర్వాత భారత టీంకి, భారత జట్టుకి వరల్డ్ కప్ పోయిన తర్వాత పవర్ పోయిందని, కానీ ఈ మ్యాచ్తో మళ్ళీ పవర్ వచ్చిందని, కోహ్లీ, రోహిత్ లాంటి ఆటగాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు యంగ్ కెరియర్లో ఆడుతున్నప్పుడు ఎటువంటి అనుభూతి కలిగిందో ఖచ్చితంగా ఈ ఆటను చూసిన చాలామంది భారత ప్రేక్షకులందరికీ కూడా సంజును చూస్తే అలాగే అనిపించిందని, వన్డే ఫార్మాట్ ఇప్పుడు క్రమక్రమంగా కుసించుకుపోతున్న సమయంలో ఇటువంటి ఇన్నింగ్స్, ఇటువంటి గెలుపు ఖచ్చితంగా కావాలి అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఆ తర్వాత సెహ్వాగ్ మాట్లాడుతూ, టీమ్ బి జట్టు చాలా పటిష్టంగా మారుతుంది. యువ ఆటగాళ్ల సత్తా ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తుంది. అయితే ఇంకా కొన్ని అవకాశాలు బెంచ్లో ఉన్న ఆటగాళ్ళకి ఇచ్చున్నా బాగుండేది. బహుశా వాళ్ళకి ఆ అవకాశం వచ్చుండదు. కానీ రజత్ పటిదార్, రుతురాజ్ అలాగే ఇంకా సాయి సుదర్శన్ లాంటి యువ ఆటగాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అంటూ పేర్కొన్నాడు.